ఇల్లంతకుంట మండలం రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మండలాధ్యక్షుడు రాఘవరెడ్డి గారికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు స్థానిక మార్కెట్ కమిటీ చైర్మన్ చైతన్య మహేందర్ రెడ్డి గారికి, అలాగే సెస్ డైరెక్టర్ అయినటువంటి మా రవీందర్ రెడ్డి అన్న గారికి, అలాగే మా మండల అధ్యక్షులు మరియు సర్పంచ్ అయినటువంటి భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మాజీ ఎంపీ అయినటువంటి మా రమణారెడ్డి అన్న గారికి, మా ఈసీ మెంబర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మహిళా సంఘం నాయకురాలు చెల్లెకు, దాంతోపాటు మా ఈ ఫంక్షన్ హాల్ దాత అయినటువంటి కృష్ణారెడ్డి గారికి, అలాగే లోకల్ గ్రామ శాఖ రెడ్డి శాఖ అధ్యక్షుడైనటువంటి అన్న రవీంద్ర రెడ్డి అన్న గారికి, మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు మరియు మా రెడ్డి ప్రతినిధులు, వివిధ హోదాలో ఉన్నటువంటి రెడ్డి ప్రతినిధులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ అందరు కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలను తెలియజేస్తూ, మొన్న కూడా పదహారో తారీఖు నాడు జిల్లా రెడ్డి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి సుమారుగా నూట అరవై నూట డెబ్బై మందికి జిల్లా లెవెల్లో అన్ని గ్రామాల, అన్ని మండలాల సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు కూడా సన్మానం చేయడం జరిగింది. మరి దాని స్ఫూర్తిగా మా మండలంలో కూడా పెడతామని మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పగానే తప్పకుండా అక్కడటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో మండలం లెవెల్లో అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, గ్రామ శాఖ అధ్యక్షులు అందరినీ, సీనియర్ అందరినీ తప్పకుండా కలుపుకొని పోవాలి. ఎందుకంటే మండలానికి వచ్చేసరికి, జిల్లాలకు వచ్చేసరికి కార్యక్రమం దానికి పడేటువంటి శ్రమ విపరీతంగా ఉన్నప్పటికీ కూడా వేదిక కాడికి వచ్చేసరికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి సీను జాగ్రత్తగా మన సీనియర్లందరం కలుపుకొని ఒక కార్యాచరణ రూపొందించంటే ఇలా అద్భుతమైన బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. దానికి తోడుగా మొన్న కూడా జిల్లా రెడ్డి సంఘానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పిలవడం పిలవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పిలవడం జరిగింది. సరే, వారి వారి కార్యక్రమాల వల్ల కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేకపోయారు. చాలా సంతోషం అన్న. ఏది ఏమైనా ఇలా ప్రధానమైనటువంటి కార్యక్రమం ఏమంటే, ఏదైతే మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎన్నికైనటువంటి మన రెడ్డి సోదర సోదరి మన సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ కూడా నిజంగా కూడా వాళ్ళందరూ కూడా అత్యుత్తమంగా గ్రామాల్లో పనిచేసి మరి మీ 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 గ్రామాలకు మరి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పేరు తెచ్చుకోవాలని కూడా అభిలాషిస్తూ వారికి మనందరం కూడా వెనుకుందాం. ఇలా రోజు రోజుకు మన లోపల ఐక్యత కొరపడుతున్నటువంటి తరుణం లోపల మనందరం కూడా మరి సంఘటితం కాకపోతే భవిష్యత్తు లోపల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి వక్తలందరూ కూడా ఏదైతే ఇక్కడికి వచ్చి మాట్లాడడం కాదు, ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంటుంది, ప్రతి రెడ్డి బిడ్డకు కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా నన్ను పిలవలేదు, నన్ను రమ్మనలేదు అని కాకుండా నేను కూడా మొన్న రోజు వారం పది రోజులు రోజు కూడా ప్రతి గ్రూప్లో కూడా ఒకటికి రెండు సార్లు అటు శ్రీనివాసరెడ్డి, ఇటు కృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, ఇటు కృష్ణారెడ్డి రోజు కూడా మీ గ్రూపులు చూడండి, దాన్ని రొటేట్గా తిప్పుతూ తిప్పుతూ మరి చాలా ఎనిమిది వందల మందితోని మన జిల్లారెడ్డి సంఘంలో ఒక ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం జరిగింది. ఇలా శ్రీనివాసరెడ్డి కూడా సేమ్ అదే తరహాలో చేసి మరి ఎంతమందిని చాలా సంవత్సరాల తర్వాత ఇంతమందిని కోఆర్డినే కోఆర్డినేషన్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రెడ్డి సంఘం ఐక్యత అంటే రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షుడు, రెడ్డి సంఘం మండల అధ్యక్షుడు చేస్తే కాదు, రెడ్డిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రెడ్డిలో ఉన్నటువంటి ప్రతి గ్రామ రెడ్డి కూడా బాధ్యత ఉంటుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా మీ గ్రామ గ్రామాన తిరుగుతూ మీ లోపల మీ మండలంలో మీ గ్రామంలో ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా, అది ఆపదకి కానీ సంపదకి కానీ ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా తప్పకుండా నన్ను పిలవండి. ప్రతి మారుమూల గ్రామానికి కూడా వచ్చి సర్వీస్ చేసేది నేను యువకుని ఇక్కడ ప్రతి మారుమూల గ్రామానికి కూడా వచ్చి మీకు చేదోడు వాదోడు అందిస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఇక్కడ ఈ మండలానికి నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ నలుగురు కూడా నాతో కలిసి పనిచేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రొండ తిరుపతి రెడ్డి గారు కానీ, భూంపల్లి రాఘవరెడ్డి గారు కానీ, అనంతరెడ్డి గారు కానీ, రవీందర్ రెడ్డి గారు, మేమంతా కూడా నేను పదమూడు సంవత్సరాలు సుమారుగా పదమూడు సంవత్సరాలు సింగిల్ విండో చైర్మన్ అయినా ఇరవై ఆరు సంవత్సరాలకే సింగిల్ విండో చైర్మన్ అయి ఇలా మొన్నటి దాకా కూడా మరి చైర్మన్గా సేవలు అందించడం జరిగింది. నేను ఏమంటున్నా అంటే మన లోపల చైతన్యం ఉంటేనే, మన లోపల ఉత్సాహం ఉంటేనే, మనకు చేయాలన్నట్టు ఒక సంకల్పం ఉంటేనే ఏ వ్యవస్థ అయినా బాగుపడుతుంది. కాబట్టి మన రెడ్లను కూడా మన సంక్షేమ సంఘాన్ని ముందర తీసుకుపోయే తరుణం లోపల అందరం కూడా కంకణబద్దులై రాబోయే రోజుల్లో పనిచేయాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, దాంతోపాటు మన కులాన్ని అస్థిరపరిచేందుకు చాలా శక్తులు ఇలా తీన్మార్ మల్లిగా రూపంలో అనేక శక్తులు లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు అభూత కల్పన చేస్తూ ఒక బోర్డు స్క్రీన్ పెట్టుకొని నానా యాగి చేస్తూ ఓన్లీ మన కులాన్ని ఎక్కడ ఎవ్వరు తిట్టడం లేదు.
ఓన్లీ రెడ్డి కులాన్ని మాత్రమే నిందిస్తూ మరి అనేక రకమైనటువంటి అనవసరం అసత్య ఆరోపణలు మనకు ఆపాదిస్తూ వేరే కులాన్ని ఎవ్వరిని కూడా తిట్టకుండా, ఓసీ కులంలో చాలా కులాలు ఉన్నప్పుడు కూడా మన రెడ్డినే టార్గెట్ చేస్తూ వాడు ప్రతిసారి కూడా తిట్టడం జరుగుతుంది. మా జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం తరఫున వాళ్ళు చాలాసార్లు కూడా కౌంటర్ చేయడం జరిగింది. మీరు కూడా మండలాల్లో గ్రామాల్లో తప్పకుండా మీరు కూడా వారికి కౌంటర్ ఇచ్చే విధంగా అందరూ కంకరబద్దులై పనిచేయాలని కూడా తెలియజేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో రెడ్డి సంఘాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో కూడా ఇందాక రమణారెడ్డి గారు చెప్పినట్టు, ఇంకా మన పెద్దలు చెప్పినట్టు తప్పకుండా సభ్యత్వాన్ని మరి ఎక్కువ ప్రోత్సహిస్తాం. దాంతోపాటు మరి సార్ చెప్పినట్టు, కృష్ణారెడ్డి సార్ చెప్పినట్టు ఒక వృద్ధా వృద్ధాశ్రమాన్ని, దాంతోపాటు ఒక విద్యా వసతి గృహాన్ని కూడా తప్పకుండా భవిష్యత్తులో ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇస్తూ, తప్పకుండా మీరు ఏదైతే ఎన్నికైనా గ్రామాల్లో మంచి సర్వీస్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను పిలిచి ఆహ్వానించినందుకు మీ ఇల్లంతకుంట రెడ్డి సంఘానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you, ధన్యవాదాలు.